జనవరి పన్నెండు స్వామి వివేకానంద జయంతి నేషనల్ యూత్ డే రోజు శాత్రాజుపల్లి గ్రామంలో పన్నెండవ తారీఖు పదమూడవ తారీఖున ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఆహ్వానిత వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. ఇట్టి వాలీబాల్ టోర్నమెంటు ఇది రెండవ వార్షికోత్సవం. ఈ రెండవ వార్షికోత్సవాన్ని పునస్కరించుకొని వాలీబాల్ క్రీడాకారులు, వాలీబాల్ అభిమానులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఆంధ్ర పోయి కోడి పందాలు చూసుడు కాదు, శాత్రాజుపల్లి వచ్చి వాలీబాల్ టోర్నమెంట్ చూడవలసిందిగా కోరుచున్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాం. ఇట్టి నిర్వహణ స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని జరుగుతుంది కాబట్టి యూత్, యువకులు అందరూ రావాల్సిందిగా పేరు పేరున కోరుచున్నాం.
పన్నెండు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మరి శాత్రాయపల్లిలో గత సంవత్సరం వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రెండవసారి మరి ద్వితీయ వార్షికోత్సవంగా భావిస్తూ మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం నిజంగా చాలా గర్వకారణం. ఎందుకంటే ఈరోజు సెలవులలో సెలవుల సమయాన్ని మరి యువత సద్వినియోగం చేసుకోవాలి. స్వామి వివేకానంద జయంతి జాతీయ యువజన దినోత్సవం. యువత అనేది దేశానికి వెన్నెముక లాంటోడు. మరి దేశ భవిష్యత్తు యువకుల చేతిలో ఉంటుంది కాబట్టి యువకులు పెడదారి పట్టకుండా వ్యసనాలకు దూరంగా ఉండి మరి శారీరక దృఢత్వంతో పాటు మానసికంగా ఎదిగి మరి చదువులో రాణి రాణించడంతో పాటు ఉన్నతంగా ఎదగడానికి అవకాశంగా ఉంటుంది. మరి క్రీడల వల్ల మరి అనేకమైనటువంటి గ్రామాల్లో కానీ ఫ్రెండ్షిప్ కానీ స్నేహభావం పెంపొందించడంతో పాటు అనేకమైనటువంటి సత్సంబంధాలు దేశంలో నెలకొల్పుతాయి. కాబట్టి ఈ సందర్భంగా శాత్రాయపల్లి యువతకు మరి ఈ టోర్నమెంట్ నిర్వహించడం పట్ల వాళ్లకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జనవరి పన్నెండు వివేకానందుని జయంతి సందర్భంగా శాత్రాజుపల్లి సంఘస్వామి ఆధ్వర్యంలో మరి వాలీబాల్ టీం యువత ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వాలీబాల్ టోర్నమెంటు ఉమ్మడి జిల్లా స్థాయి నిర్వహించడం జరుగుతుంది. జిల్లాలోని ప్రతి టీం ఇలా పార్టిసిపేట్ కావాలని కోరుతూ, అదేవిధంగా వాలీబాల్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతను పెడదారి పట్టకుండా గంజాయి లాంటి మత్తు పదార్థాలు లాంటి వ్యసనాలకు దూరం చేయడానికి యువతను ప్రోత్సహిస్తూ మన దేశానికి మన గ్రామానికి మంచి పేరు తీసుకురావడానికి శారీరక మానసిక దృఢత్వాన్ని పెంచుకొని మన కుటుంబాన్ని మన గ్రామానికి మంచి పేరు తీసుకురావడానికి ఈ సంకల్పం కొద్దీ మనం ఈరోజు టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి కృషి చేస్తున్న యువకులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహణకు ముందుకొచ్చిన సంఘస్వామి మరి అతని మిత్రులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు టోర్నమెంట్ కండక్ట్ చేయడం అనేది డబ్బుతో కూడుకున్నది. ఈ డబ్బును త్యాగం చేస్తూ యువతను ముందుకు తీసుకుపోవడానికి మంచి మార్గంగా ఎంచుకోవాలనేది చాలా శుభ పరిణామం. ఇది మన గ్రామ శాత్రాజుపల్లి గ్రామాన్ని ఆదర్శంగా తీసుకుని మిగతా విలేజ్లు కూడా టోర్నమెంట్ తీసుకు టోర్నమెంటులో పార్టిసిపేట్ కావాలని, లేకపోతే టోర్నమెంట్ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.